నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu.
నమస్తే.
అయితే మీరు తీసేయండి. నేను ఈరోజు మనం వచ్చేసి శాంతిగూడెం విలేజ్, చారగొండ మండలము, నాగర్ కర్నూలు కదా, నాగర్ కర్నూలు డిస్టిక్.
నగర్ కర్నూలు.
అయితే ఇక్కడ మనం రావడానికి గల కారణం ఏంటంటే మనకు రైతు వచ్చేసి ఆదినారాయణ గారు. వీళ్ళు వచ్చేసి మనకు ఆర్మూరు, తర్వాత తేజాలు ఇట్లాంటి మంచి మంచి రకాలు ఎంచుకొని మిర్చి పండిస్తుంటారు. అయితే ఈ యొక్క మిర్చి ఎన్ని ఎకరాల్లో వేసుకోవడం జరిగింది, ఈ సంవత్సరం ఎలాంటి విత్తనాలు ఎంచుకున్నారు, మరి ఈ మిర్చి పంటకు వారు తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఏంటి, ఒకవేళ ఇట్లాంటి రకాలు పండించుకుంటే మనకు మార్కెట్ ఎట్లా రేటు ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే. శాంతిగూడెం, మా ఊరు శాంతిగూడెం, మండలం చారగొండ, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్.
నేను అడుగుతాను సార్. అయితే మీరు ఈ మిర్చి అనేది ఎన్ని ఏళ్ళుగా పండిస్తున్నారు?
బాగా 10 సంవత్సరాల కొల్లి పండిస్తున్నాం.
10 సంవత్సరాలు పండిస్తారు. సార్, ఎప్పుడు ఎన్ని ఎకరాలు పండిస్తుంటారు?
ఎప్పుడూ 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఈసారి ఏమో 3 ఎకరాలు వేసినాం.
ఈసారి 3 ఎకరాలు వేసారు.
అంటే ఎప్పుడు ఆరుమూరు ఎక్కువ పండించేది, ఇప్పుడు తేజాలు కూడా ఈ సంవత్సరం వేసినాం. 1 ఎకరం తేజాలు వేసినాం.
ఆహా, ఓకే. ఆహా. అంటే మీరు ప్రతి సంవత్సరం ఎన్ని రకాలు పండిస్తారు?
ఒకటే రకం కదా ఆరుమూరు అంటే. అది అంతకుముందు నెంబర్ 5 అట్లాంటివి వేసాయి, ఇప్పుడు అలాంటివి పండట్లా. ఇప్పుడు మళ్ళీ మా ఆరుమూరుకి వచ్చినాం.
ఓకే, ఆరుమూరు పండిస్తుంటారు. ఓకే, అయితే ఇప్పుడు మనం ఉన్నటువంటిది ఇది ఏంటి సార్? ఇది తేజాలు.
తేజాలు
ఓకే, ఇది ఎంత ఉంటుంది సార్? ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఎకరం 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 భూమి.
ఎకరా భూమి ఉంటుంది. ఓకే, ఈ ఎకరా భూమిలో సాగు చేసే ముందు మీరు నేలలో ఎన్నిసార్లు దున్నుకున్నారు, ఏమేమి ఎరువులు వేసారు సార్?
కోడేరు వేసిన లారీ తోలిచిన, అంటే ఎన్ని టన్నులు వస్తుందో తెలియదులే కానీ లారీ టర్బో అంటే 34,000 ఒక బండి, అంటే 3 ఎకరాల దోలిన.
ఓకే, ఒక టర్బో తోలిచారు. ఒక బండి 34,000 3 ఎకరాలకి. ఓకే సార్, అయితే ఈ దున్నుకోవడం అట్లా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ మీరు?
దున్నుకోవటం మనం తొలకరిచ్చిన కానించి దున్నుతున్నాం. 4-5 సార్లు దున్ని పెడతాం మొక్కలు వేసేసరికి.
ఓకే, అంటే తొలకరి జల్లులు వచ్చినప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు.
వేసినాక మంచి స్టార్ట్ చేస్తాం. ఒకసారి 2-3 సార్లు దున్నుకొని తర్వాత వేస్తాం, పంట వేస్తాం.
ఓకే సార్, అయితే మీరు ఈ ఏవైతే మనకు మొక్కలు ఉన్నాయో మీరు నారు పోసుకుంటారా, మళ్ళీ నర్సరీలో పెంచిస్తారా?
నారు నర్సరీలో తెచ్చుకున్నాం.
నర్సరీలో. ఓకే, ఎక్కడ వెళ్తుంటారు నర్సరీకి?
ఇక్కడే దేవరకొండ దగ్గర, ఇప్పుడు కొత్తగా పడుతుంది పరండపల్లి దగ్గర. అక్కడ ఇంతకుముందు 2 సంతలు పోయి తెచ్చేవాళ్ళం.
పండగపల్లి దగ్గర.
ఇప్పుడు ఇక్కడ నర్సరీ పడ్డది కాబట్టి ఇక్కడే వాడుకుంటాం.
ఓకే. అంటే సార్ మీరు ముందే చెప్తారా మళ్ళీ ఈ పెంచమని?
ముందే బుక్ చేయాలి. బుక్ చేస్తాం మనం ఎప్పుడు జూన్ నెలలో బుక్ చేస్తాం. జూన్ నెలలో అప్పుడు మనం కొంత డబ్బు కడితే ఇంత మొక్క కావాలని అంత ఇచ్చేస్తాం.
ఓకే. కొంచెం ముందర సార్, కొంచెం.
ఓకే. అంటే మనం మీరు ఎన్ని మొక్కలు అవసరం ఉంటే మనం ముందే ఆర్డర్ ఇవ్వాలి.
ఒక ఎకరానికి 15,000 మొక్క.
15,000 మొక్కలు పడతాయి.
ఒక ఎకరానికి.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఇది నాటుకునే ముందు భోజనాలు తోలుతారా, ఎట్లా చేస్తారు సార్?
లేదు, సాళ్ళు తోలుతాం. సాళ్ళు తోలి సాళ్ళలో నాటుకుంటాం. మనం గాతాలు వేసి గాతాలో పెడతాం.
ఓకే. ఎంత డిస్టెన్స్ పెడతారు సార్ సాలు సాలుకి?
అంటే ఇప్పుడు 30 ఇంచులు ఎలుపులో ఉంటుంది, ఒక 8 ఇంచులు 10 ఇంచులలో సైజు మొక్క.
ఒక్కొక్క మొక్కకు 8 ఇంచులు 10 ఇంచులు పెట్టుకుంటారు.
10 ఇంచులు.
ఓకే. అట్లా
ఒక పట్టెలు వెళ్ళిపోయా 30 ఇంచులు.
అంటే ఈ మన గ్యాప్ గ్యాప్.
ఇట్లెట్లా ఇట్లిట్లా ఇట్లిట్లా.
ఓకే.
ఇప్పుడు ఈ మొక్కకి ఆ మొక్కకి 10 ఇంచులు, ఇక్కడిక్కడ 30 ఇంచులు.
10 ఇంచులు, 30 ఇంచులు. ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ నాటుకున్న తర్వాత మనకు మిర్చి అనేసరికి కొంచెం బాగా పురుగులు అట్లాంటివి ఆశిస్తాయి అంటారు. మీరు వాటికి ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు స్ప్రేలు చేయడం అనేది?
నాటినాక 20 రోజుల కానించి స్టార్ట్ అవుతుంది.
ఓకే. 20 రోజుల దశల్లో.
20 రోజుల నుంచి వారం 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 మనం ఏదో ఒకటి పే చేసుకోవాలి.
ఓకే. అంటే మనకు అక్కడ ఏమన్నా కనిపిస్తుందా మన?
అదే చేల కనిపించే దాన్ని బట్టి మనం మందులు వాడుతుంటాం.
Okay okay.
ఏ తెగుళ్ళు వస్తున్నాయి ఎట్లా అనేది చూసి దాన్ని బట్టి మందులు వాడుతాం.
అంటే 20 డేస్ నుంచి స్టార్ట్ చేశారు.
ఓకే.
ఓకే సార్, అయితే ఇప్పుడు మనకు మీరు ఖాళీ మనకు పొలంలో అయితే కోడి వేసుకున్నారు, ఇంకా న్యూట్రిషన్గా మనకు ఏమి ఇస్తారు మళ్ళీ మీరు?
ఇంకా మళ్ళీ మామూలుగా ఫర్టిలైజర్
ఫర్టిలైజర్స్ ఇస్తారు. ఓకే. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తారు సార్?
20 20 20 0 13 28 14 35 అలాంటివి వాడుతుంటాం.
ఓకే. ఒక ఎకరాకు మీరు ఇచ్చినప్పుడు ఎంత మోతాదులో ఇస్తారు సార్?
ఏరియా ఒక ఎకరానికి 3 బస్తాలు వస్తాయి. 2 బస్తాలు మందు వేస్తే ఒక బస్తా ఏరియా
3 బస్తాలు. ఓకే. అంటే 2 మిక్స్ చేస్తారా?
మిర్చి చేస్తాం.
ఓకే సార్, మళ్ళీ అట్లా ఈ న్యూట్రిషన్ ఇచ్చినప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మళ్ళీ అట్లా?
అంటే 15 రోజులకు ఒకసారి ఇస్తాం, 3-4 సార్లు ఇస్తుంటాం.
15 రోజులకు ఒకసారి ఇస్తుంటారు. ఓకే. ఇంకా స్ప్రేల ద్వారా ఏమైనా న్యూట్రిషన్ ఇస్తారా?
ఇంకా అట్లా ఏం ఇంతవరకు ఏమి ఇలా ఇప్పుడు వచ్చినాయి అట్లా కూడా, అది కూడా యూరియా డిఏపి లాగా ఇట్లాంటివి వచ్చినాయి.
ఓకే. అవునవును.
కానీ ఇంకా మనం ఎప్పుడు కొట్టలేదు.
Okay sir. <coughs> Okay. అయితే ఇప్పుడు ఈ మనకి ఇంకా ఈ కాయ సైజు కానీ ఇట్లాంటిది వాటికి ఏమన్నా?
ఇంకా పొటాష్ చేస్తాం. పొటాష్ చేస్తే కాయ సైజు పెరుగుతుంటుంది.
ఆహా.
పొటాష్ కూడా ఇప్పుడు 14-35 పొటాష్ కూడా కలుస్తుంది. సపరేట్ పొటాష్ యూరియా అట్లా కూడా వేస్తాం.
ఓకే. మళ్ళీ వస్తారా సార్?
ఓకే.
అంటారు. ఓకే. అంటే ఈ పొటాష్ ఎట్లా ఇస్తారు సార్ మీరు?
పొటాష్ యూరియాలో కలిపేసి ఇస్తాం.
ఆ! ఓకే. యూరియాలో కలిపి ఇస్తుంటారు. ఓకే. సరే, అంటే ఈ పొటాష్ అనేది మళ్ళీ మనం కంప్లీట్‌గా పంట అయిపోయే వరకు వాడాలా మళ్ళా ఎట్లా?
లేదా ఇప్పుడు వాడడానికి రాదు కదా, మన అరకలు తోలేటప్పుడే ఇప్పుడు 60-70 రోజుల వరకే అది.
ఆహా! ఓకే. ఆ!
తర్వాత మనం వేయనికి రాదు. వేయనికి వస్తే చెట్ల మీద పడితే చెట్లు ఎండిపోతాయి.
అచ్చా! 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 ఓకే.
ఆకు మీద పడకుండా వేసుకోవాలి.
ఆకు మీద పడకుండా వేసుకోవాలన్నట్టు. అంటే మన చెట్టు దగ్గర వేసుకోవాలన్నట్టు.
దగ్గర దగ్గర వేసుకోవాలి.
ఓకే. సరే. <clears throat> అయితే ఇప్పుడు మీరు ఈ సంవత్సరం వేసుకున్నటువంటి తేజ రకం ఏదైతే ఉందో సార్, అంటే ఇప్పుడు మనకు ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఆర్మూర్తో పోల్చుకుంటే దిగుబడి ఎట్లా ఉంటుంది? మార్కెట్ ఎట్లా ఉంటుంది?
మార్కెట్ ఎక్కువ ఉంటుందని ఈ సంవత్సరం వేసినాం.
హుహు.
ఆర్మూర్ కంటే మార్కెట్ ఎక్కువ ఉంటుందని వేసినాం.
ఓకే.
ఈ సంవత్సరం ప్రదేశం చూడాలి ఎలా ఉండేది.
ఆహా! అంటే మీరు ఏమైనా తెలుసుకురా సార్ గతంలో ఎట్లుంటుంది ఈ తేజాలకు?
ఎప్పుడైనా దానికి దీనికి ఒక 5-6 వేలు తేడా వస్తుంది, 4-5 వేలు తేడా వస్తుంది తేజాలకు దీనికి.
హుహు. ఓకే.
కాకపోతే ఇది కూలి ఖర్చు పెరుగుతుంది అంటారు.
ఓహో!
మనం ఇప్పుడే ఫస్ట్ కదా వేయటం, రేటు బాగుంటుందని అదే ఒక్కోసారి మరీ డౌన్ అయిపోతుంది ఆర్మూర్, అప్పుడు లాస్ అవుతుందని ఈ రకాలు ఎంచుకున్నాం.
ఓకే. ఓకే సార్, అంటే దిగుబడి ఎట్లా ఉంటుంది సార్? దిగుబడి విషయం.
దిగుబడి ఇప్పుడు ఈ సంవత్సరం చూడాలి, మనం అనుకుంటున్నాం ఇప్పుడు 30-35 వస్తుందని ఎకరం, ఇంకా తర్వాత తెలుసు.
ఆహా.
కాపు అయితే బాగానే ఉంది.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ మెయిన్గా మనకు ఈ పచ్చపురుగు కానీ ఇట్లా ట్రిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా సార్, ఈ మెయిన్గా ఈ మిర్చి అంటేనే దానికి మీరు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తుంటారు మళ్ళీ?
వారం వారం కొడుతుంటాం, అంటే ఏదో చేను పొజిషన్ బట్టి అలా కొడుతుంటాం, వారానికి ఒకసారి
ఓకే, వారం వారానికి ఒకసారి దాంట్లో ఏముందో చూసి కొడతారు మీరు.
చూసి దాన్ని బట్టి.
ఓకే సార్. సరే, అయితే ఇప్పుడు ఈ మనకు చూస్తే ఏంటంటే కొంచెం ప్రస్తుతం ఫస్ట్ క్రాప్ అయితే వచ్చినట్టుంది. అంటే దీన్ని తెంపడం వల్ల ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్?
తెంపటం ఇప్పుడు తెంపే టైం అయింది, కాకపోతే వర్షాలు మబ్బులు చేస్తున్నాయి కాబట్టి కాయ ఆరాలి కదా, దాని గురించి ఆగుతున్నాం.
ఓకే.
వరిపు అయితే కోసేది, మంచిగా ఎండగా వస్తే కోయాలి, ఆరకపోతే మళ్ళీ నలుపు వస్తుంది కాయ.
ఓకే సరే, అయితే ఇప్పుడు ఈ క్రాప్ తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్రాప్ ప్లాన్ చేస్తారా, ఎట్లా ఉంటుంది మళ్ళీ తర్వాత?
ఇది కోసిన తర్వాత మళ్ళీ వస్తే మళ్ళీ మందులు చేయాలి. ఇప్పుడు మందులు ఆపేసినాం, ప్రస్తుతానికి ఆపినాం.
ఓకే.
తర్వాత పొజిషన్ ఎట్లుంటుంది, చేను మెత్తగా అవుతుందా దాన్ని బట్టి మళ్ళీ మందులు చేయాల్సి చేసి మళ్ళీ మందులు కూడా అడుగు మందులు కూడా వేయాల్సి వస్తుంది మళ్ళీ కాపు రావాలంటే.
ఆహా. ఓకే ఓకే. అచ్చా, అంటే ఇప్పుడు ఈ ఉన్న క్రాప్ తింపిన తర్వాత
మొద్దు అయిపోయింది, ఇప్పుడు మొద్దు అయిపోయింది కాబట్టి కోసిన తర్వాత చెట్టు అలకన అయినప్పుడు మళ్ళీ ఎగురు వస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ తెంపేంత వరకు మళ్ళీ ఏం కొట్టరు ఇక మీరు?
ఇంకేం లేదు, మామూలుగా వాటరు
సరే, అంటే ఇప్పుడు ఈ నీటి యాజమాన్యం చూసుకుంటే ఎన్ని రోజులకు ఒకసారి?
వారం వారం ఒకసారి, వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. ఎట్లా ఇస్తారు సార్ మీరు? డ్రిప్ ద్వారానా మామూలు?
డిప్పు లేదు, పైపు మామూలుగా కాలువల ద్వారానే పారేస్తాం, వేస్తుంటాం.
ఆహా, కాలువల ద్వారానే పారిస్తారు. ఓకే, వారానికి ఒకసారి కంపల్సరీ వేయాల్సిందే. ఓకే, అంటే తర్వాత మనకు రాను రాను కొంచెం ఎండలు ముదురుతుంటాయి కదా మళ్ళీ.
ఎండలు ముదిరినప్పుడు ఇంకా 5 రోజులు కూడా వేయాల్సి వస్తుంది. అంటే చెట్టు బలమైంది కాబట్టి నీడ కొడుతుంది, అంత తొందరగా పదును ఆరదు.
అచ్చా అచ్చా. Okay okay.
చిన్న మొక్కలప్పుడు ఎక్కువ ఆరిపోతుంది, చెట్టు బలమైనప్పుడు నీడ వస్తుంది కాబట్టి ఒక 5-6 రోజులు ఆగుతుంది.
ఓకే.
మిగేలా వస్తుంది.
ఈ తేజ రకం అయితే ఏదైతుందో ఇది ఎన్ని రోజుల పంట సార్ ఇప్పుడు?
ఇప్పుడా 90 రోజులు అవుతుంది, 3 నెలలు దాటుతుంది.
ఇప్పటి వరకు? ఆహా, 3 నెలల పంట వచ్చేసింది ఇప్పటికి. ఓకే <clears throat> sir, అయితే ఈ ఎకరా విస్తీర్ణానికి మీరు సీడ్స్ ఖర్చు కావచ్చు, ఈ ఎరువుల ఖర్చు కావచ్చు, మీరు చేసేటువంటి స్ప్రేల ఖర్చు కావచ్చు, మామూలుగా ఎంత అయి ఉంటుంది?
ఏమైంది?
ఒక ఎకరాకు మీరు అన్ని విత్తనాల ఖర్చు కావచ్చు, స్ప్రేల ఖర్చు కావచ్చు, తర్వాత ఎరువుల ఖర్చు కావచ్చు, మామూలుగా ఎంత అయి ఉంటుంది?
ఒక ఎకరానికి ఒక నారుకే 20,000 వచ్చింది, అంటే రూపాయి 60 పైసలు ఒక్క మొక్క, అంటే 16,000 మొక్క వచ్చింది.
ఓకే, ఒక మొక్కకి.
16,000 మొక్కకి అదే 20,000కు వచ్చింది.
ఓకే.
నాటు కూలి వచ్చేసి మొత్తానికి 1,00,000 దాటుతుంది,
ఒక ఎకరా పెట్టుబడి 1,00,000 దాటుతుంది.
1 లక్ష దాటుతుంది, 1,20,000 దాకా వస్తుంది. పట్లు ఎదురు వచ్చా, మందులు వచ్చా, మొత్తం వచ్చి
ఓకే సరే, అంటే ఇది ఒకవేళ మనం మంచిగా కాపించుకుంటే ఎన్ని క్రాపులు తీయచ్చు ఎకరాకి?
40 క్వింటాలు వస్తుంది కరెక్ట్ కాస్తే.
ఓకే, కరెక్ట్ కాస్తే.
ఆహా.
ఇప్పుడు పర్వాలేదు, మంచిగానే కాసింది మంది కూడా.
మ్మ్.
కనీసం ఇప్పుడు 35 అయితే తక్కువ కాదు.
ఓకే. ఈ ఆదినారాయణ గారు అయితే దాదాపు 10 సంవత్సరాల నుంచి మిర్చి పంట పండిస్తున్నారు. అందులో మనకి ఆర్మూర్ రకాలు, తర్వాత తేజాలు ఇట్లాంటివి పండిస్తుంటారు. ఈ సంవత్సరం వచ్చేసి మనం ఉన్నటువంటి ఇది అయితే ఒక ఎకరా విస్తీర్ణము. ఇది ఒక ఎకరా విస్తీర్ణంలో వీరు మొక్కల ఖర్చు కావచ్చు, మనకు తర్వాత పెట్టుబడి కావచ్చు, అన్నీ చూసుకున్నట్లయితే దాదాపు 1 లక్ష రూపాయల పైనే పెట్టుబడి అవుతుందని చెప్తున్నారు. అయితే క్రాప్ చూస్తే మనకి బాగానే ఉంది కాబట్టి మన దిగుబడి కూడా వచ్చేటువంటి అవకాశం ఉందనేసి చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకే, సరే సార్.
ఓకే.